పథకాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నది పథకాల కోసం. ఏ పార్టీ ఏ పథకాలు ఇస్తుంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తే తమకు ప్రయోజనం కలుగుద్ది అనేది. కాకపోతే ఈ పథకాలు కేవలం ప్రచారానికైనా లేదా రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధి అంటేనే ప్రజల శ్రేయస్సు, ప్రజల ఉన్నతికి ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించేశారు. దాదాపుగా నవరత్నాలు ఆల్మోస్ట్ ఒక నైన్ తొంభై ఎనిమిది శాతం అమలు చేసేశారు. ఖచ్చితంగా ప్రజలు ఉన్నతికి ఉపయోగపడ్డాయి, వాళ్ళ వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధికి ఉపయోగపడ్డాయి. మళ్ళీ డెవలప్మెంట్ అంటే రోడ్లు ఎక్కడ వేశారు, అక్కడ డెవలప్మెంట్లు ఎక్కడ వచ్చినాయి, ఏ కంపెనీలు వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అంటారు. కానీ ఉద్యోగాలు వచ్చినా రాకపోయినా ఈరోజు సామాన్యుడు కడుపు నిండా అన్నం తింటున్నాడు అంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమే అని అనంగాని చాలా వరకు కొంతమంది అంటే నిరుపేదలు ఈ రోజుకి కూడా ఒక టూ వీలర్ కొనుక్కున్న, లేదంటే వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్న ఆ అమ్మఒడి పథకం వచ్చే డబ్బులు కానీ ఇంకో పథకం కానీ ఇంకో పథకం కానీ ఆ సంక్షేమ ఫలం అనేది అందుకున్నారు ఖచ్చితంగా. అది అందరిలోనే కనిపిస్తుంది. ఇంటికి వచ్చి రేషన్ కార్డులు, ఇంటికి వచ్చి రేషన్ సరుకులు వీధి చివరికి రావడం, పింఛన్లు ఇంటికి తెచ్చి ఇవ్వడం, ఒక రకంగా ఇదంతా వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధి, వాళ్ళ ఉన్నతికి ఎదగడానికి కారణమే అది దర్జాగా. సో ఆ పరిస్థితి అంటే మరీ ఏదో ప్రతి చోట వంగి వంగి దండాలు పెట్టి లంచాలు ఇచ్చి పింఛన్లు తీసుకునే కాలం నుంచి ఇంటికొచ్చి తలుపు కొట్టి పింఛన్లు ఇచ్చే పరిస్థితికి తీసుకొచ్చారంటే ఖచ్చితంగా ఒక రకమైన డెవలప్మెంట్ ఆస్పెక్ట్ అది, అది కాదనడానికి వీల్లేదు. అటువంటి పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీనో లేదంటే వైఎస్ఆర్సీపీనో పథకాల కోసం ఎంతవరకు నమ్ముతారు, పథకాలను కేవలం ప్రచారానికే పరిమితం చేస్తారా అంటే అప్పుడు రెండు పార్టీలను బేరీ బేరీ చేసుకుంటారు. ఎవరు పథకాలను ప్రచారానికి పరిమితం చేశారు, ఎవరు ప్రచారం చేసిన పథకాలు అమలు చేశారు అనేది. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కనిపిస్తాయి, ఇప్పుడు తీసుకుంటున్న ఇస్తున్న వాలంటీర్ వ్యవస్థ కనిపిస్తుంది, ఆ వార్డులోకి వచ్చిన సచివాలయం కనిపిస్తుంది. ఇంతకుముందు జన్మభూమి కమిటీలు కనిపిస్తాయి. కానీ జన్మభూమి కమిటీల ద్వారా ఎలా లబ్ధి పొందారు, ఎంత ఇబ్బంది పడ్డారు అనేది అందరికీ తెలుసు. ఒక పార్టీ కోసం పనిచేసిన జన్మభూమి కమిటీలకి ప్రభుత్వం తరపున పనిచేస్తున్న వాలంటీర్ వ్యవస్థకి డిఫరెంట్ ఏంటనేది ఆల్రెడీ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు, ప్రజలందరూ తెలుసుకున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో తనకన్నా ఎక్కువ ఇచ్చేస్తాం, వైసీపీ కన్నా అధికార పార్టీ కన్నా ఎక్కువ ఇచ్చేస్తాం, మేమే మేము వస్తే అద్భుతమైన పథకాలు ఇచ్చేస్తామంటే అవి పథకాలు ప్రచారానికేనా అనేది ఇప్పుడు వస్తున్న డౌట్.